బైబిల్ ఏమని చెప్తుంది? వర్తమాన భూత భవిష్యత్ కాలాలకు చెందినది. కాబట్టి బైబిల్ మనం తీసుకుంటే ఆ సమయానికి, ఆ కొద్ది గడియకి, లేకపోతే ప్రస్తుతం మనం తీసుకున్న దానికి కాదు తీసుకోవాల్సింది. గతమును గూర్చి, వర్తమానమును గూర్చి, రాబో దినమును గూర్చి స్పష్టంగా వివరించేది ఈ దైవిక గ్రంథము. మనకి అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి. ఈ అరవై ఆరు పుస్తకాలలో ప్రత్యక్షత లేక ప్రకటన గ్రంథం అనేది ఈ చివరి పుస్తకము ప్రవచన స్వభావము కలిగినదై, అంటే అది ప్రవచనాత్మకమైనది. దానిలో చాలా మంది అక్షరాలు పట్టుకుంటే అవదు. అది ఒక ప్రొఫెసీ, అది ఒక రివలేషన్, అది ఒక ప్రత్యక్షత. ఆ విషయాలు ఆలోచించకుండా అక్షరాలను పట్టుకొని రకరకాలుగా లేకపోతే ఏదేదో చేస్తున్నారు. కాబట్టి ప్రియులారా, అది మంచిది కాదు. కానీ కొంచెం క్షుణ్ణంగా మనము ఆలోచన చేయవలసిన వారమై ఉంటున్నాము.